ఇవాళ సండే స్పెషల్ ఏంటంటే ఫిష్ కర్రీ అనమాట. పులుసుకి ఫ్రైకి అన్నీ కూడా ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఉప్పు అన్నీ కూడా కలిపి, కారం కూడా కలిపి పెట్టేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నా. ముందు అయితే పులుసు వేసేద్దాం, ఫ్రై అయితే తర్వాత చూద్దామని ముందైతే నువ్వుల నూనె వేసుకుని నేను మిక్సీ ఆడను, ఎలాగ కచ్చపచ్చ కింద అమందస్తలో కొడతానమాట. తొక్కితే చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ మిక్సీ ఆడితే పేస్ట్ లాగా అయిపోద్ది కదా, ఇది నాకు టేస్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. మరి ఎందుకు ఎప్పుడు ఫస్ట్ నుంచి మా అమ్మ ఎలాగే చేస్తాం. అందంగా ఉల్లిపాయలు కూడా బాగా బ్రౌనిష్ వచ్చేదాకా వేగాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. సగం వేగిన పులుసు బాగోదనమాట. చక్కగా ఏగి ఆ రెండు పచ్చిమిరకాయలు వేసుకుని ఆ నువ్వుల నూనెలో ఏగుతుంటే ఆ వాసన వస్తుంది. ఉల్లిపాయ సూపర్ అంటే సూపర్. ఇందులో మనం ములక్కాయలు తెచ్చుకుంటా కానీ టెర్రస్ గార్డెన్ మీదకి వెళ్ళాను. వెళ్తాడు చక్కగా నాటు నాలుగు ములక్కాయ ఇటు నాలుగు ములక్కాయలు ఉన్నాయి. సర్లే అందాక ఒక్క ములక్కాయ తెచ్చుకుందామని ఉన్నాయి. అయితే తర్వాత చూద్దాం. చట్నీ ఉందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టే కూడా పని లేదు అసలు. నా చూడండి మన బొటక నీళ్ళు మనకు అలా ఉంటే ఇష్టం. నా బొటక నీళ్ళు అంత ఉన్న ములక్కాయ తింటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అది చూడండి ఎంత బాగుందో. మనం మన గార్డెన్లో పండింది కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. అస్సలు సూపర్ అంటే సూపర్ ఉంది. మన ముక్కలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా బ్రౌనిష్ కలర్ బాగా వచ్చినాయి. ఇంకేసేద్దాము. వేసేసి ఒక 10 నిమిషాలు అలా అలా తిప్పేసి కొంచెం తిప్పితే చాలు, ఇంక అంతగానే ఏం చేయక్కర్లేదు. మనం గరిటె పెట్టే కూడా ఉల్లిపాయ ముక్కలు అటు ఇటు కలుపుకొని మనం ఇంకా శుభ్రం చేసుకున్న ములక్కాయ ముక్కలు అలా అరడజన్ మనకేనబ్బా మొక్క మొక్కే ములక్కాయ ముద్ద అన్నట్టు మొక్క మొక్కకే ములక్కాయలు వేసుకుని తినేస్తాం మనం. కొద్దిగా వాటర్ పోసాను, ఎందుకంటే ఇంక అంతగానే ఎక్కువ పోయే సరిపోతుంది. ఇంకా పులుసు పోసే ఒక అలా పొంగు రాగానే పులుసు కూడా పోసేస్తాము. ఎందుకంటే ఎక్కువ అసలు డైరెక్టే పోసేయచ్చు, కాకపోతే ఏంటంటే ఒక 5 నిమిషాలన్నా కొంచెం మరీ ములక్కాయ ఉడకాలి కదా, అందుకని పులుసు ఒక 10 నిమిషాలు ఆపాను. కొత్త కొత్తలు ఆడుతుంది అబ్బా, సూపర్ అంటే సూపర్ ఉంది. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు వేడివేడిగా తినాలి, అప్పుడే దాని టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా నా కొడుకు చేపల పులుసు అని ఇవాళ భోజనం కాడికి మానేశాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక నేను నీ ఇష్టం ఏదో చేసుకోమంటే ఎగ్ ఫ్రై చేసుకుంటున్నాడు. అటు చూడండి కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాడు మావాడు. అందంగా లైట్గా నూనె వేసాడు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాడు, గుడ్లు పగల కొట్టుకుని ఇప్పుడు సరే అప్పుడు పిల్లల్ని ఒక్కొక్కసారి వదిలేయాలి, వాళ్ళు ఏం చేసుకుంటారు ఏంటని. ఇంకేముంది ఏడుతున్నాడు అంతే, తిన్నంటున్నాడు, బలవంతంగా పెడితే కక్కేస్తున్నాడు. ఇంకా నాకే చిరాకు వచ్చి వదిలే, సరే ఆడికి ఇష్టమైంది ఏదో ఒకటి తిన్నాడు అని ఇంకేం చేద్దాంలే అని. అగో చూడండి లైట్గా ఏదో షెప్ తిప్పినట్టు తిప్పుతున్నాడు. అందులో చాలా ఏటది ఓ మాడిపోకుండా లైట్ కలర్లా ఉంచుతున్నాడు అనమాట. అది ఎలా అంటే నేను తిన్నాను, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట నోట్లకి, బాగా ఎక్కుపోయి వడియాల్లా కాకుండా జస్ట్ అలాగే ఏగుతున్నాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది. చూడండి షెఫ్లు పచ్చిమిర్చి వేస్తున్నాడు అబ్బా, అదిగో కొంచెం కారం అంట వేసుకున్నాడు. ఇంకా అసలు ఆడికి నచ్చింది కాబట్టి ఆడు పరమానందం బాగా చేసుకుంటున్నాడు. సరే అని చేసి ఒక్కోసారి వదిలేద్దాం, మరి ఏం చేస్తాం, ఆడికి నచ్చింది తింటా ఉంటే ఏదో మామిడి పండు బాగా తింటున్నాడు. ఇంకా నేను భోజనానికి అయితే అన్నీ సర్దుకుంటున్నాను ఇంతట్లో. ఆడు ఫ్రై చేసుకుని ఆడు అది ఏంటంటే ఏం చేసుకున్నా ఎక్కడ వస్తువు అక్కడ సర్దుతూ ఉంటే కొంచెం వాళ్ళకి అర్థమవుతుంది. వంటల సెక్షన్ అప్పుడప్పుడు వంటగదిలోకి రానివ్వాలి పిల్లల్ని, మగ పిల్లలు ఏంటి ఆడపిల్లలు ఏంటి ఎవరైనా సరే వంట చేయాలా, వంట చేసి ఆ సరుకులు మళ్ళీ ఎక్కడికక్కడ సర్దుకుంటూ అవన్నీ తెలిస్తే రేపు పొద్దున్న మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినా ఏదైనా లేదు వాళ్ళు బయటికి వెళ్ళినా అడ్జస్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. మా వాడు అలసిపోయినట్టుంది పాపం, బండి తెగ తిప్పేసింది. చూడండి లైట్గా అలా ఉంచాడు, ఇంకేం వేయడనమాట. వేసుకునే చక్కగా ఆడు ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాడు. ఇంకెవరు వాళ్ళ అక్కలేదు కదా దెబ్బలాడతాకే, వాళ్ళ అక్క ఉంటే నాకు వాటా కావాలని మనం ఇంకెవరు గొడవ లేదు కాబట్టి ఆడే వేసేసుకుని చక్కగా అమ్మాడి చేసుకున్నది కాబట్టి మరి తిడతానని ఏమైనా మళ్ళీ సింక్లో పెట్టేసి వాటర్ కొట్టేసి, ఎందుకంటే తోమేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందని నీట్గా అక్కడ పెట్టేసాడు. ఆ డ్యూటీ అక్కడ అయిపోయింది అనుకున్నాడు పాపం. ఇంకా వేడిగా ఉందని ఇంకా సింక్లో పెట్టేసి వచ్చేసినట్టున్నా, కడిగేద్దాం అనుకున్నాడు మరి ఏంటో తెలియదు కానీ మొత్తమే సింక్లో నీళ్ళు. ఇంక మా లంచ్ అయితే ఇవాళ చేపల పులుసులతో ఎలాగలాగా సండే స్పెషల్ అంటే నిరగదీసేయాలి కదా మనకి. ఇంకేంటంటే ఒక్కోటి మామిడికాయ ముక్కలు అన్నీ తెచ్చుకున్నారు ఒక్కొక్కటి. ఆడు కట్టేవాళ్ళు కదా టెన్షన్గా తెచ్చేసుకుంటున్నాడు. రైసు, వాడు కోడిగుడ్డు ఫ్రై చూడండి అలా పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు, చేపల పులుసు, ఇంకా పెరుగు, మామిడికాయ ముక్కలు. ఈరోజు ఇదే లంచ్. అది చూడండి అన్నం కలిపేసుకొని నీట్గా అంత ముక్క అంటే అటు తినే కొంచెం అన్నమైనా సరే నీట్గా ముక్కలతో అలాగ అద్దుకొని తినేస్తూ ఉంటాడు. అది నచ్చింది కాబట్టి సూపర్ అంటే సూపర్ ఉందంట. పరమానంద పడిపోయాడు. సరే మరి ఇంకేం చేస్తాం, మనం కూడా మనం ఊరుకుంటామా. చేపల పులుసులో అన్నం వేసుకుని, అన్నంలో చేపల పులుసు కాదు, అసలు చేపల పులుసులోనే అన్నం వేసుకోవాలి. అప్పుడు వేసుకుని ఒక ముద్ద తింటే అబ్బా సూపరే సూపరు, అసలు ఇంకేం అక్కర్లేదు. చాలా పీస్ మొలకాయ మొక్క తింటే సూపర్ అంటే సూపర్. ఇంట్లో మా భోజనాలు అవగానే మళ్ళీ చిన్న పరుగులు వచ్చినాయి అనమాట. సరే స్వామివారికి ఆయనకి ఎగురంటే చాలా ఇష్టం అనమాట. తీసుకున్నాను చేస్తారా అని కూర్చున్నారు. సరే ఇంకేం చేస్తాం, జాగ్రత్తగా స్టార్ట్ చేసాం. భోజనాలు గట్రా అయ్యాక 2 ఆ టైం అయింది, అప్పుడు స్టార్ట్ చేశాను. ఇంకా నేను కత్తిపీటతో నాకు చేత్తో రాదనమాట, ఇంకా చాకుతోనే ఇంకా అక్కడే సింక్ కాడ కూర్చొని ఒక ఏంటిది మార్బుల్ది టైల్స్ ముక్క కూడా తెచ్చుకొని దాని మీద చక్కగా కొత్త మొదలెట్టాను. ఎలాగైనా గంట గంటన్నరకు అయిపోయింది. అసలు అవి చూడండి అంటే చక్కగా కొయ్యటం కూడా టెక్నిక్ తెలియాలన్నమాట. అలా తలకాయతో పాటు అయితే లోపల పేగులు కూడా వచ్చేస్తాయి. మామూలుగా ఈ ఏంటిది తోకలు కూడా గిల్లేసుకుంటాం చక్కగా. ఇంకా అన్నీ అయిపోయాక రాయి మీద ఇటు తోమేసుకొని తెల్లగా వచ్చేస్తాయి. చందమామ పరుగులు కాబట్టి తెల్ల పువ్వుల్లాగా అయిపోతాయి. పొద్దున్న కొంచెం పులుసు ఉంది కదా, ఇంకా ఆ పులుసులోనే నేను ఈ ముక్కలు ఇవి అయితే వేసాను. స్వామివారి ఎగురంటే రేపు పొద్దున్న తిందాంలే, ఇంక ఇవాళ కుదిలే అన్నారు. సరే ఎందుకులే పులుసు వేస్ట్ అని అందులో పులుసులోనే వేసేసాను. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. వేడి వేడి అన్నంలో అలా పొగలొత్తంటే ఆ మెయిన్ చేపల పులుసు వేడిగా తినాలి, అప్పుడే దాని టేస్ట్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. లేదు నెక్స్ట్ రోజు మార్నింగ్ తినాలి అంతే తప్ప, కానీ అన్నం చల్లారిపోయి పులుసు చల్లారిపోయి తింటే మనం చల్లారిపోతాం. ముద్ద ముద్దకి ఒక 10 పరిగెలు తిన్నాము. చాలా బాగుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.